తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెల తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, మున్నూరు కాపు కుల బా- బాంధవులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మున్నూరు కాపు కుల బాంధవ్యులందరూ ఆ, దాదాపుగా మేము ఇది ఈ టెమ్కా జాక్ తెలంగాణ మున్నూరు కాపు అసోసియేషన్ జాయింట్ యాక్షన్ కమిటీ అని ఈ ఒక ఆఫీసును మనం అప్పుడు దాతల సహకారంతో, పెద్దల సహకారంతో ఈ ఆఫీస్ కొనడం జరిగింది. అప్పుడు ఈ సెకండ్ ఫ్లోర్లో ఒక ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ, గ్రౌండ్ ఫ్లోర్లో పెద్ద హాలు ఒక మూడు వేల స్క్వేర్ ఫీట్ ఎస్ఎఫ్టీని కొనడం జరిగింది. దీనికి నేను ఆ, వ్యవస్థాపక అధ్యక్షులుగా నేనున్నాను. దీనికి మన జనరల్ సెక్రటరీ సోమవారం అరుణ్ కుమార్ గారు, బాలకృష్ణరావు గారు, ఈసంపల్లి వెంకటేశ్వర్లు గారు, ఇంకా చాలామంది మన జిల్లా అధ్యక్షులు కూడా దీనిలో ఉన్నారు. వద్దిరాజు రవిచంద్ర గారు మన గౌరవ అధ్యక్షులు కూడా దీనిలో ఉన్నారు. శ్రీశేషులు బొమ్మ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, గంగుల సుధాకర్ గారు ఉన్నారు, మంగళ లక్ష్మణ్ గారు ఉన్నారు. దీనిలో చాలామంది అందరు కూడా ప్రతి జిల్లా నుండి కూడా దీనిలో ఉండడం జరిగింది. ఇరవై నాలుగు మంది ఈ అసోసియేషన్లో మెంబర్లుగా ఉన్నాము. మరి దీన్ని ఆఫీస్ కొన్న తర్వాత దీని నుండే రాష్ట్ర కార్యాలయము ఆ, పెద్ద ఎత్తున మన కమ్యూనిటీని ఐక్యతం చేయాలనుకున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది మనం ఇప్పటి వరకు కూడా దీని ఆఫీసును వాడుకోలేకపోయినాము గత ఒక ఎనిమిది పది సంవత్సరాల నుంచి. మరి ఈరోజు మరి బాలకృష్ణరావు గారు మరి వారితో మేము మాట్లాడడం జరిగింది. మరి వారు ఈ కీస్ కూడా సమర్ అరుణ్ కుమార్ గారి దగ్గర ఉంటే కీస్ కూడా ఈరోజు ఈ ఆఫీస్ను ఇవాళ మనం తీసుకున్నాము. తీసుకొని దీని ద్వారా రాష్ట్రంలో మున్నూరు కాపులందరూ దాదాపు ఐక్యత కావడానికి కోసం నేను ఒక అధ్యక్షుడిగా గత రెండు దశాబ్దాల నుంచి పనిచేస్తున్నాను. మరి మనకి ఇదివరకు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ సంఘాలు ఇదివరకు మహాసభ ఉన్నా, ఏ సంఘాలు ఉన్నా కూడా సొంత భవనము, సొంత ఆఫీస్ అనేది ఇప్పటివరకు కూడా ఒక ఆ, మ్, మనకు ఆఫీస్ లేదు. మరి ఈరోజు మేము అప్పుడు టెమ్కా జాక్ పేరు మీద మేము ఈ ఆఫీస్ను సోమ అరుణ్ కుమార్ గారు, నేను మరి దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఆఫీస్ కొన్నాము. మరి దీన్ని twenty four hours one zero eight లాగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి ఆపద సంపద వచ్చినా ఫోన్ ద్వారా మనము దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అందరికీ హెల్ప్ చేయాలనుకున్నాము. హెల్ప్ లైన్ లాగా ఇది త్వరలో మేము టెమ్కా జాక్లో ఉన్న ట్వంటీ ఫోర్ మెంబర్స్ మీటింగ్స్ ఒకసారి పెట్టుకొని మరి దాని ద్వారా మళ్ళీ మనము ఏదైతే పూర్వ- అప్పుడు మేము ఈ ఆఫీస్ కొన్నప్పుడు మా విజన్ ఏముందో ఆ విజన్ పూర్తి చేయడానికి కోసం ఇప్పుడు ముందుకెళ్తున్నాము. మనకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది గత పది సంవత్సరాల నుంచి కొట్లాడినాము అందరము. మరి ఈరోజు మనకు వచ్చినది. మరి రెండు ఎకరాల భూమి కూడా ఇవ్వాలని బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ వీప్ గారు వారు ఒక లెటర్ కూడా గవర్నమెంట్కి ఇచ్చినారు. మరి వారు గవర్నమెంట్కి ఇచ్చిన లెటర్స్ మరి ఏదైతే ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మనకు దాన్ని ఇంప్లిమెంట్ చేయించుకొని మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళీ కలిసి మనము ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి తీసుకొని బాలబాలికల హాస్టల్స్ మనం కట్టించుకొని దానిలో బాలికల హాస్టల్ ఒక ఎకరము మన ఇరవై గుంటలు, బాలుర హాస్టల్ ఒక ఇరవై గుంటలు, ఒక ఇరవై గుంటలు పార్కింగు, ఒక ఇరవై గుంటలు మనకు ఆఫీస్ బిల్డింగు, మరియు స్కిల్ సెంటర్, మనకు కమ్యూనిటీ హాల్ మనకు ప్రతి జిల్లా కేంద్రంలో తీసుకురావడానికి కోసం మనం ప్రయత్నం అనేది చేస్తున్నాము. దేవుడి దయ వల్ల మంచి రోజులు రావాలి. మున్నూరు కాపులందరూ మన ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఐక్యత రావాలి అనే విధంగా ఈరోజు మన రాష్ట్ర సంఘము కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ అందరూ కూడా ఈరోజు ఒక యూనిట్గా ఉన్నారు. దాని ద్వారా మనం ముందుకెళ్తున్నాము. త్వరలో మరి ఏదైతే ఎలక్షన్ తర్వాత మనము ఈ ప్రతి మండల్ లెవెల్లో కూడా మీటింగ్స్ పెట్టుకొని స్థానిక ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డ్ మెంబర్స్, కౌన్సిలర్లు, జడ్పీ చైర్మన్లు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు ఎక్కువ మందిని మన సంఖ్యలో మన వాళ్ళని గెలిపించుకోవడం కోసం రాష్ట్ర కమిటీ కానీ మరి జిల్లా కమిటీ కానీ మండల గ్రామ కమిటీలన్నీ కూడా కృషి చేయాలని కోరుచున్నాను. మరి మీకు అందరికీ కూడా ఒక రెండు లక్షల ఫామ్స్ ప్రింట్ చేసి మీరు మన సంఘంకి అనుబంధంగా మహిళా సంఘం ఏర్పాటు చేసుకోవాలన్నాను. మరి జిల్లా మండల గ్రామ స్థాయిలో కూడా మహిళా సంఘం రావాలి. మరి యూత్ యువకులందరూ కూడా రాజకీయాల్లో రేపు పొద్దున స్థానిక ఎన్నికలు రావాలి కాబట్టి యూత్ కమిటీలన్నీ చేసుకోండి. మరి మన మున్నూరు కాపు ప్రధాన వృత్తి వ్యవసాయం కాబట్టి మనకు రేపు పొద్దున రైతులందరికీ మనం అండగా ఉండాలి కాబట్టి రైతు కమిటీ కూడా వేస్తున్నాము. మిగతా ఉద్యోగస్తుల కమిటీ కానీ అన్ని కమిటీలు కూడా దాదాపు వేసుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినాము. మరి ఫామ్స్ కూడా మనం ఇచ్చినాం కాబట్టి జిల్లా అధ్యక్షులు, జిల్లా కమిటీ కార్యవర్గము, మరి రాష్ట్ర కార్యవర్గము ప్రతి జిల్లాలో ఉన్నారు. మరి వాళ్ళు కూడా జిల్లా కమిటీలో మరి ఇన్వాల్వ్ అయిపోయి మండల గ్రామ స్థాయిలో కూడా ఈ అనుబంధ కమిటీలు వేసుకొని స్థానిక ఎన్నికల్లో మనం బలం కావాలనేది మేము కోరుచున్నాము. త్వరలో ఈ టెమ్కా జాక్ ఆఫీస్లో ఒక మీటింగ్, మా ఈ టెమ్కా జాక్ ఇరవై నాలుగు మంది సభ్యులు మీటింగ్ పెట్టుకొని కింద హాల్ని కూడా రేపు పొద్దున ఎవరి మన కులం నుండి ఎవరి మీటింగ్లు పెట్టుకున్నా అది అందుబాటులో తీసుకురావడానికి కోసం సోమారు అరుణ్ కుమార్ గారు, నేను, బాలకృష్ణరావు గారు, ఈసంబెల్లి వెంకన్న గారు, ఇంకా మిగతా ట్రస్ట్ సభ్యులందరూ, మన గౌరవ అధ్యక్షులు రవిచంద్ర గారు, సుధాకర్ అన్న గారు, మన బొమ్మ శ్రీరామ్ గారు, బొమ్మ వెంకన్న గారి కుమారుడు క్రిశేషులు, వారు చాలా మంది కూడా ఈరోజు ఈ కమ్యూనిటీ కోసం ఈ రాష్ట్ర కార్యాలయం ఈరోజు పెద్ద కార్యాలయం ఉంది. దీని త్వరలో కూడా కింద మొత్తము ఇంటీరియర్ అంతా కంప్లీట్ చేసి ఆ త్వరలో మన రాష్ట్రంలో ఉన్న అధ్యక్షులు, కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా పిలిచి ఇనాగ్రేషన్ కూడా చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.